నమస్తే, welcome to C T V news. D foundation నిధులతో పలు ప్రాంతాల్లో ఇంకుడు గుంతల నిర్మాణం పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ నిధులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విశాఖపట్నం గాజువాక మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు ఈ రెండు ప్రాంతాల్లో నిర్మించిన ఇంకుడు గుంతలను పాఠశాల యాజమాన్యానికి అప్పగించడం జరిగింది. ముందుగా గాజువాక హైస్కూల్ లోపల నిర్మించిన ఇంకుడు గుంతల ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించి పాఠశాల ప్రధానోపాధ్యాయుని ప్రశాంతి ఇంకుడు గుంత ఫోటోస్తో కూడిన బుక్లెట్ అందజేయడం జరిగింది. మాట్లాడుతూ భూగర్భ జలాలు అడుగంటిపోతున్న నేపథ్యంలో ఇంకుడు గుంతల ఆవశ్యకత ఎంతైనా ఉందని, దీనిని మా స్కూల్లో ఏర్పాటు చేయడం జేడీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వివి లక్ష్మీనారాయణ ధన్యవాదాలు తెలిపారు. ఇంకుడు గుంత ఫోటోస్తో కూడిన బుక్లెట్ ను హెచ్ఎం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో స్కూల్ టీచర్స్, జేడీ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
లో పోసేస్తాం. కానీ ఆ వాటర్ని కాయగూరలు కడగడానికి ఉపయోగించవచ్చు, లేదా మామూలుగా ఫస్ట్ టైం యూటెన్సిల్స్ కడిగేసి సెకండ్ టైం వాడడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రతి ఇంట్లో కూడా మనకి ఆర్ఓ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది. The excess water ఏమవుతున్నది, డ్రైన్లో పోతున్నది కదా. దాన్ని మనం స్టోర్ చేసుకుని మిగతా వాటికి ఉపయోగించుకోవడం ద్వారా దాన్ని మనం సేవ్ చేయొచ్చు. అంటే when water is saved, ఒక వాటర్ని రక్షించామనుకోండి, మనం ప్రొడ్యూస్ చేసినట్టే. నీటిని మనం ఉత్పత్తి చేయగలమా? నీటిని ఉత్పత్తి చేయగలమా? మాట్లాడండి అమ్మా.
చేయలేం,
నీటిని ప్రొడ్యూస్ చేయగలమా?
చేయలేం,
చేయలేము. కానీ మీరు సేవ్ చేస్తే చేసినట్టే కదా.
చేయగలం.
మీరు ఎంత సేవ్ చేస్తే అంత ఉత్పత్తి చేసినట్టు. వాటర్ని ఉత్పత్తి చేయడం కంటే అద్భుతమైనది ఇంకేముంది చెప్పండి? వాటర్ ఉత్పత్తి చేయడం కంటే అద్భుతమైనది ఏమైనా ఉందా?
లేదు.
అందులో మీరు ఖచ్చితంగా ముందడుగు వేయాలి, అందరినీ మీ ద్వారా తీసుకుని వెళ్ళాలి. So let us say thanks to J D Foundation. Say all of you say thank you J D Foundation. చెప్పండి
Thank you J D Foundation.
చెప్పండి.
Thank you very much sir J D Foundation. Thank you very much to J D Foundation.
Thank
ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీ హెచ్ఎం గారు విజయ్ ప్రశాంత్ గారు ప్లస్ ఇక్కడ జగన్నాథ్ మాస్టర్ ఇద్దరు మీ అందరూ మీరిద్దరు సహకారంతో ఇక్కడ మాకు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు పిలుపు మేరకు కొన్ని స్కూల్స్లో కానీ పార్క్లో కానీ ఇంకుడు గుంతలు తయారు చేయమని చెప్పారు మాకు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసాం. మీరు చూడండి, ముందుగా ఇక్కడ గొయ్యి తవ్వాం, ఒకటి ఐదు అడుగుల లోతులో గొయ్యి తవ్వాం. ఆ గోతులోనే ఈ విధంగా ఈ గొయ్యి తవ్విన తర్వాత దాంట్లో నందలు, సిమెంట్ నందలు దించాం. ఇది మెటీరియల్ తీసుకొచ్చాం. తర్వాత సిమెంట్ నందలు దించి సిమెంట్ వరలు దించి దాంట్లో మెటీరియల్ వేసాం. ఆలకిస్తున్నారా? మెటీరియల్ వేసాం. మెటీరియల్ వేస్తాం, ముందు పెద్ద రాళ్ళు వేసాం కిందన, దాని తర్వాత చిన్న రాళ్ళు, దాని తర్వాత ఇంకా చిన్న, పైన బాగా చిన్నది వేసాం. దీనివల్ల ఏమవుతుందంటే వర్షపు నీరు భూగర్భంలోకి ఇంకి మనకి భూగర్భ జలాలు వృద్ధి చెందుతాయి. దానివల్ల మనకి ఏంటంటే ఉపయోగం, ఈ చుట్టుపక్కల ఇప్పుడు వాటర్, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయకపోవడం వలన మనకి బోర్ వాటర్ అది బాగా డెప్త్కి వెళ్ళిపోయి మోటార్ అందకుండా భవిష్యత్తులో వాటర్ ప్రాబ్లం రాకుండా ఈ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఈ స్కూల్లో మీ అందరూ తెలుసుకుని ఇది బ- బ- బయట కూడా ఏర్పాటు చేయడానికి మీకు కూడా మీరు కూడా ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ స్కూల్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హెచ్ఎం గారికి ఈ కాపీ ఇస్తున్నాను.